ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రోడ్లు జలమయం కావడం, వాగులు వంకలు పొంగి పొర్లడం సర్వసాధారణం. కానీ mahabubabad జిల్లాలోని ఓ ప్రాథమిక పాఠశాల జలమయమైపోయింది. వర్షం నీటితో నిండిన ఈ స్కూలు mahabubabad జిల్లాలోని పెసరబండ తండాలోని ప్రాథమిక పాఠశాల. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు బడిలోకి ఈ స్థాయిలోకి నీళ్లొచ్చేశాయి. పాఠశాల ఆవరణ, తరగతి గదుల్లోకి నీరు చేరడంతో తరగతులు నిర్వహించడమే ఇబ్బందిగా మారిపోయింది. దీంతో విద్యార్థులు ఇలా అవస్థలు పడి పాఠశాల నుంచి ఇంటికి తిరిగి వెళ్లిపోయారు. లోతట్టు ప్రాంతంలో పాఠశాల నిర్మించడంతో వర్షాకాలం వస్తే చాలు వరద నీటితో పాఠశాల చిన్నపాటి నీటి కుంటలను తలపిస్తోంది. ప్రతి వర్షాకాలంలో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, తరగతి గదుల్లోకి నీరు చేరడంతో పాటు పాఠశాల భవనం కూడా శిథిలావస్థకు చేరుకుందని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు చెబుతున్నారు.
చెరువును తలపిస్తున్న ఈ పాఠశాల పేరు ఎంపీపీఎస్ పెసరబండ తండా, mahabubabad మండల్. చిన్నపాటి వర్షానికే మొత్తం చెరువును తలపిస్తూ ఉంది. మా పాఠశాలలో పద్దెనిమిది మంది పిల్లలు రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఇద్దరు ఉపాధ్యాయులను పనిచేస్తున్నాం. చిన్నపాటి వర్షానికి మొత్తం కూడా చెరువులాగా ఉండి అనేక భయంకరంగా ఉంది పరిస్థితి. ఇది శిథిలావస్థలు ఉన్న ఈ పాఠశాల చూసేసి పిల్లలు కూడా బడికి వచ్చే పరిస్థితి లేదు. తల్లిదండ్రులు కూడా ఎన్నోసార్లు మరించుకున్నప్పుడు కూడా చాలా దనయ దయనీయ పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం అయినా సరే మిగతా పెద్దలందరూ కూడా దీన్ని స్పందించి మా పాఠశాలకు భవనాన్ని కేటాయించవలసిందిగా కోరుతున్నాం.